ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉంది అంటే, మరీ ముఖ్యంగా కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని మీడియా సంస్థలు, మేధావుల ముసుగు తగిలించుకున్నటువంటి కొన్ని సంస్థలు, కొందరు వ్యక్తులు, వీళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంది అంటే, వాళ్లకు వ్యతిరేకంగా చీమ చిటుక్కుమన్నా తట్టుకోలేరు. వీళ్ళు వీళ్ళ వ్యతిరేకుల మీద తీసుకెళ్లి పెద్ద పెద్ద బండల నెత్తినేసినా అది అంతా లోక కళ్యాణం కోసమే అని చెప్పి ఫీల్ అవుతారు. అబ్బో చిత్ర విచిత్రాలు మామూలుగా ఉండవు. సిస్టంలో పనిచేసే వాళ్ళు కానివ్వండి, సిస్టమ్ బయట పనిచేసే వాళ్ళు కానివ్వండి, కాన్స్టిట్యూషనల్ రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉండి వాళ్ళ విధి నిర్వహణ వాళ్ళు చేసేవాళ్ళు కానివ్వండి, లేదు బయట ఉండి సమాజం బాగుండాలనో లేకపోతే రాష్ట్రంలో ఏం జరుగుతుందో what is what అనే విషయాలు జనాలకు చెప్పాలి అని చెప్పి వాళ్ళ వృత్తి వాళ్ళు చేసేవాళ్ళు కానివ్వండి, ఎవరి మీదైనా కానివ్వండి. మొన్నటికి మనం చూసాం, అడిషనల్ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి మీద చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, రిమాండు, ఆ మొత్తం ఎపిసోడ్లో ఏ స్థాయిలో తెలుగుదేశం పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ మీడియా అయినా ఆయన మీద అటాక్ చేశారో, దాడి చేశారో అసలు మామూలుగా కాదు. ఆఫ్ కోర్స్ ఆయన ఇంకా మొండి, చాలా మెంటల్లీ కూడా చాలా ధైర్యంగానే వాటిని తిప్పికొట్టారు, చాలా ఓపెన్గానే. వీళ్ళ మీద చర్యలు తీసుకోండి అని కూడా ఢిల్లీలో ఉన్నటువంటి ఎంపీల దగ్గర నుంచి రకరకాల వ్యక్తులు వివిధ ఇన్స్టిట్యూషన్స్కి లేఖలు రాశారు, కోర్టులలో పిటిషన్లు కూడా వేశారు ఆయన మీద చర్యలు తీసుకోండి అని. అండ్ తాజాగా advocate general N Sriram గారి మీద, అండ్ హైకోర్టులో మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు వాటికి స్టాండింగ్ కౌన్సిల్గా ఉన్న మనోహర్ రెడ్డి, వీళ్ళిద్దరి మీద కూడా ఒక పిటిషన్ దాఖలైంది. ఏమని? వీళ్ళిద్దరూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు, కొన్ని స్వప్రయోజనాల కోసం వీళ్ళు పనిచేస్తున్నారు, వీళ్ళ మీద సిబిఐ విచారణ జరిపించండి అని చెప్పి, ఏకంగా సిబిఐ విచారణే జరిపించండి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేశారు. మనం ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాం. తాజాగా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గౌరవనీయులైన జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు, మరో రెస్పెక్టబుల్ జస్టిస్ రఘునందన్ రావు గారు, వీళ్ళిద్దరితో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం దీని మీద తాజాగా తీర్పిచ్చింది. తీర్పిచ్చి మీరు న్యాయవాదిగా పిటిషన్ వేసిన వారు వీళ్ళకి వ్యతిరేకంగా మీరు కూడా ఒక న్యాయవాది అనే ఒకే ఒక కారణంతో భారీ జరిమానా విధించకుండా వదిలిపెడుతూ ఉన్నాం. ఏంటిది ఇది? ఆ పిటిషనా? దీంట్లో ప్రజా ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయా?
ఎక్కడో ఎవరో ఏదో మాట్లాడుకుంటే, ఎక్కడో ఏదో ఎవరో రాసుకుంటే, ఎవరి దగ్గర ఏదో ఇద్దరు అంటే ఉదాహరణకు రచ్చబండ కింద ఇద్దరు మాట్లాడుకున్నారు అనుకోండి, అరే వాళ్ళు అట్లంటా వీళ్ళు ఇట్లంటా అని అవి పట్టుకొని వెళ్ళి కోర్టులో పిటిషన్లు వేసినట్లు అన్నట్టు. ఎక్కడో ఎవరికో అనుమానాలు ఉన్నాయని, ఎక్కడో ఎవరో రాశారని పట్టుకొని వచ్చి పిటిషన్ వేసి వాళ్ళ గౌరవ ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా ఆరోపణలు చేస్తారా? ఏం సాక్ష్యాలు ఇవ్వకుండా, ఎక్కడ నిబంధనల ఉల్లంఘన జరిగిందని, ఎక్కడ వాళ్ళు క్విడ్ ప్రోకోకు పాల్పడ్డారని ఇటువంటి ఆరోపణలు అలిగేషన్ చేస్తున్నారు అని చెబుతూ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కూడా భారీ జరిమానా విధించాలి, కానీ న్యాయవాది మీరని ఒకే ఒక్క కారణంతో ఆపుతూ ఉన్నాం అని చెప్పి ఈ పిటిషన్ కొట్టేస్తున్నాం అని చెప్పి ఆ పిటిషన్ కొట్టేశారు. ఎవరైనా కానివ్వండి, పొన్నవోలు సుధాకర్ రెడ్డా, శ్రీరామ, మనోహర్ రెడ్డా, లేకుంటే ఇంకొకరా, సిస్టమ్ బయట ఉన్న వాళ్ళు కానివ్వండి, అమీరా, ఇంకొకరా ఇంకొకరా, ఏ స్థాయి వరకు అయినా అండి, సిస్టమ్ లోపల ఉన్న వాళ్ళు పొన్నవోలు సుధాకర్ రెడ్డి, శ్రీరామ్ అనే పేర్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళతో సిబిఐ విచారణ జరిపించాలి. సిస్టమ్ బయట ఉన్నారు అమీర్, అమీర్ అనే పేరు ఉంది కాబట్టి ఈయన ఇంకా అండ్ నాకు పాకిస్తాన్కు ఉన్న లింకుల మీద కేంద్ర ప్రభుత్వ విచారణ జరపాలి. ఇవి అసలు నిజంగానే బాబోయ్, అసలు ఎలా సాధ్యము వీళ్ళ కొన్ని కొన్ని అసలు ఎలా అసలు కొన్ని ఇంకా మనం డిఫైన్ చేయలేని స్థాయికి ఏ విధంగా వీళ్ళు దిగజారుతారో వండర్ అబ్బా, సీరియస్లీ.